నరసరావుపేటలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. చంద్రబాబు, లోకేష్ దావోస్ పర్యటన పూర్తి విజయవంతమైంది. మొత్తం 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడానికి ఒప్పందాలు జరిగాయి. రాష్ట్రానికి ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సులు ఉండటం వల్లనే పెట్టుబడులు కూటమి ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లోనే ఇంత అభివృద్ధి జరిగిందని అన్నారు. రాబోయే జూన్ నెలలోపు రాష్ట్రంలో పాడైపోయిన రోడ్లను పూర్తి చేస్తాం.
నారా లోకేష్ బాబు గారి యువగళ పాదయాత్ర ఇవాళకి మొదలుపెట్టి 2 సంవత్సరాలు గడిచింది. కష్టం అనుకున్నది, అసాధ్యం అనుకున్నది కూడా ఆయన సాధించి నారా లోకేష్ బాబు గారు మరి యువత యువకుల అండదండలతోటి ప్రజలతోటి యువగళ పాదయాత్ర ఎంతో ఘనంగా ముగించారు. అదేవిధంగా ఎవరైతే పాదయాత్ర చేశారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వాలు వస్తున్నాయి కాబట్టి నారా లోకేష్ బాబు గారి కష్టంతో, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తూ మరి గడిచిన వారంలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు దావోస్ పర్యటన సందర్భంగా మన ఆంధ్ర రాష్ట్రానికి స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి ఏవైతే నిధులు తీసుకురావడం జరిగిందో, ఏ ఏ కంపెనీల ద్వారా ఎంఓయూలు జరిగినాయి, ఒప్పందాలు జరిగినాయి, ఇవన్నీ కూడా మరి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వీటన్నిటిని కూడా దృష్టి పెట్టి ఈ ఒప్పందాల్లో బీపీఎల్ కంపెనీ, అదేవిధంగా Reliance company, Greenko, RK labs, Mittal, Nissan steels, అదేవిధంగా పీపుల్స్ టెక్ వంటి ఎన్నో కంపెనీలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి ఒప్పందాలు జరిగాయి అన్నమాట. ఇవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నారా లోకేష్ బాబు గారి ముగ్గురు కూడా కలిసి ఈ ఒప్పందాలు చేసుకొని రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు దావోస్ పట్టణానికి వెళ్ళడం జరగలేదు, కానీ వెళ్లే ముందు కూడా చర్చలు జరిగిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు వెళ్ళడం జూన్ లోపల, వర్షాకాలం వచ్చే లోపల ఎక్కడైతే కాలువలు, రోడ్లు ఇవన్నీ కూడా మరి కొత్తగా వేసుకోవడానికి మన నిధులు కూడా రాబోతున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా దగ్గరుండి చేయడానికి ఈ ప్రభుత్వం 7 నెలలలో చంద్రబాబు నాయుడు గారు రాత్రింబగళ్ళు కష్టపడి ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల ఒక శనివారం రోజు, మూడో శనివారం ప్రతి పలానా జిల్లా వెళ్ళి మరి.